ఒక వైరం 100 సమస్యలకు దారితీస్తోంది. అమెరికాలో ట్రంప్ మస్క్ ఫైట్తో నాసా ఇప్పుడు శూన్యంలోకి అయోమయంగా చూస్తోంది. 40 స్పేస్ మిషన్లు షట్డౌన్ అయ్యే పరిస్థితికి వచ్చింది. NASA future projects, SpaceX missions అన్నీ కూడా పెను సంక్షోభంలో పడ్డాయి. అమెరికా అంతరిక్ష ప్రయోగాలు పెనంలో నుంచి పొయ్యలో పడ్డట్లవుతున్నాయి. నాసా ఫ్యూచర్ ఏంటి? స్పేస్ మిషన్స్కు బ్రేకులు పడ్డట్లేనా?
Trump Musk fight, 40 space మిషన్లు షట్ డౌన్, పెను సంక్షోభంలో నాసా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, టెస్లా అధినేత ఎలన్ మస్క్ మధ్య కొనసాగుతున్న వివాదం, ముదురుతున్న వైరం నాసాను పెద్ద సంక్షోభంలోకి నెట్టేస్తోంది. అంతరిక్ష రంగంలో అగ్రగామిగా ఎదిగిన నాసాకు సంబంధించిన ఫ్యూచర్ ప్రాజెక్టులపై ఈ ప్రభావం తీవ్రంగా పడుతోంది. దీంతో గతంలో ఎప్పుడూ లేనంత నాసాలో అతిపెద్ద సంక్షోభం తలెత్తి 40కి పైగా స్పేస్ మిషన్స్ ఆగిపోయే ప్రమాదముంది. డొనాల్డ్ ట్రంప్, ఎలన్ మస్క్ మధ్య బడ్జెట్ బిల్లుపై రేగిన వివాదం నాసా బడ్జెట్ భవితపై అనిశ్చితిని పెంచింది. ఇప్పటికే నాసా వైట్ హౌస్ నుంచి భారీగా కోతలను ఎదుర్కొంటోంది. నాసా బడ్జెట్ ప్రతిపాదనను అమెరికా కాంగ్రెస్కు సమర్పించింది. ఇందులో అంతరిక్ష ప్రయోగాలు, పలు సైన్స్ ప్రాజెక్టులకు దాదాపు సగం నిధులు తగ్గించే ప్రతిపాదనలు ఉన్నాయి. అభివృద్ధి దశలో లేదా ఇప్పటికే అంతరిక్షంలో ఉన్న మొత్తం 40 ప్రాజెక్టులు అర్ధాంతరంగా ఆగిపోయే పరిస్థితొచ్చింది. మస్క్తో గొడవ తర్వాత స్పేస్ ఎక్స్ కంపెనీతో ఫెడరల్ ఒప్పందాలను వెనక్కి తీసుకుంటామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బెదిరించారు. స్పేస్ ఎక్స్తో $22 బిలియన్ విలువైన ఒప్పందం చేసుకుంది అమెరికా ప్రభుత్వం. వాటన్నింటినీ రద్దు చేస్తాను అని ట్రంప్ బెదిరించారు. ట్రంప్ ఆ పని చేస్తే స్పేస్ ఎక్స్ మిషన్ ఒప్పందాలను డీకమిషనింగ్ చేస్తామని మస్క్ చెప్పడం కూడా నాసాకు పెద్ద షాకే. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ప్రయోగాల కోసం వ్యోమగాముల్ని పంపేందుకు space X Dragon space craft ద్వారా సేవలు అందిస్తోంది. ఇది నాసాకు ఎంతో సహకారంగా ఉంది. ఇప్పుడు సడన్ గా మస్క్ ఈ ప్రాజెక్టుని ఆపేస్తే అది ఫ్యూచర్ మిషన్లకు పెద్ద దెబ్బే. అప్పుడు నాసా ఇతర దేశాలు, అంతరిక్ష సంస్థలతో ఒప్పందాలు చేసుకుని ఆస్ట్రోనాట్స్ ను అంతరిక్షంలోకి పంపాల్సిన పరిస్థితి.
మనుషుల్ని అంతరిక్షంలోకి పంపే ప్రణాళికపై ఈ అనిశ్చితి ఫ్యూచర్ ప్రాజెక్టుల్ని దెబ్బతీస్తుందని అక్కడి శాస్త్రవేత్తల్లో ఆందోళన నెలకొంది. అటు ట్రంప్ మస్క్ మధ్య వివాదం కాస్త స్పేస్ ప్రాజెక్టులు కొలాప్స్ అవుతున్నాయని, దీంతో పాటు బడ్జెట్లో భారీగా కోతలు విధిస్తామని ట్రంప్ సర్కార్ నాసాకు చెప్పడంతో దిక్కుతోచని అయోమయ స్థితిలో పడ్డాయి అమెరికా అంతరిక్ష ప్రయోగాలు.
ట్రంప్ మస్క్ ఫైట్ నాసాకు మాత్రం పెద్ద షాకే. స్పేస్ ఎక్స్తో $22 బిలియన్ ప్రభుత్వ ఒప్పందాలు రద్దయితే దీని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి. 1960-70 దశకాల్లో చంద్రునిపై ముందుగా అడుగుపెట్టే విషయంలో సోవియట్ యూనియన్ను నాసా ఓడించాలని లక్ష్యం పెట్టింది. ఆ తర్వాత ఎలాంటి టార్గెట్లు పెట్టలేదు. దీంతో నాసా కూడా దశ దిశ లేని వ్యవస్థగా మారిందని, అంతరిక్ష ప్రయోగాల కోసం బడ్జెట్ను విచ్చలవిడిగా ఖర్చు చేసి ప్రభుత్వానికి ఖర్చును పెంచుతోందని వైట్ హౌస్ భావిస్తోంది. ఇదంతా వృధా ఖర్చుగా చెబుతున్న ట్రంప్ ఇకపై కోతలు తప్పవని నాసాకు హెచ్చరించారు. దీంతో సర్దుబాటు చర్యలు తప్పడం లేదు. ఇటు మస్క్తో గొడవలు ముదరడంతో స్పేస్ ఎక్స్తో ఒప్పందాలకు చెల్లుచీటీ ఇచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. ఇది నాసాకు నిజంగా పెద్ద దెబ్బే.
ట్రంప్ నాసాను ప్రధానంగా రెండు విషయాలు కోరుతున్నారు. చైనా కంటే ముందు చంద్రుడిపై మానవ వ్యోమగాముల్ని దించాలి, అంగారకునిపై అమెరికా జెండా ఎగరెయ్యాలి. అవి తప్ప మిగతా ప్రయోగాలన్నీ నాన్ సెన్స్ అనేవి ట్రంప్ వాదన. చంద్రుడు, అంగారక గ్రహాలపై ప్రయోగాలకు అవసరమైన మిషన్లను దృష్టిలో ఉంచుకుని తమ శాస్త్రీయ, సాంకేతిక ప్రాజెక్టుల బడ్జెట్ను నాసా సర్దుబాట్లు చేసుకోవడం మొదలుపెట్టింది. అంగారకునిపైకి వ్యోమగాముల్ని పంపే ప్రణాళిక తప్ప మిగిలిన అన్ని విభాగాల్లో పొదుపు చర్యలు చేపట్టాలని నాసా భావిస్తోంది. దీనివల్ల $100 మిలియన్ ఆదా అవుతుంది. అమెరికా అంతరిక్ష కార్యక్రమం గతంలో ఎన్నడూ లేని సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది అనడానికి ఈ కోతలే ఉదాహరణ. వీటిని అమెరికా కాంగ్రెస్ ఆమోదిస్తే ఇక ఫ్యూచర్ ప్రాజెక్టులన్నీ చాలా వరకు అటకెక్కినట్లే. ఇప్పుడు మస్క్తో గొడవల కారణంగా స్పేస్ ఎక్స్ ప్రయోగాలు ఆపే ప్రమాదముంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి సిబ్బందిని, సామగ్రిని పంపడానికి స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ 9 స్పేస్ క్రాఫ్ట్పై నాసా ఇప్పుడు ఆధారపడుతోంది. నాసా స్టార్షిప్ రాకెట్ ద్వారా చంద్రుడితో పాటు అంగారక గ్రహంపైకి వ్యోమగాములను పంపాలని భావిస్తోంది. కానీ ఈ రాకెట్ ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది.
మరోసారి అమెరికా వ్యోమగాముల్ని చంద్రుడిపైకి పంపేందుకు చేస్తున్న స్పేస్ లాంచ్ సిస్టమ్ ఆలస్యమవుతూ ఉంది. దీంతో ఖర్చులు పెరుగుతున్నాయి. ఇప్పుడు మస్క్తో విభేదాలు, వైరం పెరుగుతూ ఉండడంతో ప్రస్తుతం నిర్వహిస్తున్న ప్రతిపాదన దశలో ఉన్న భూ పరిశీలన కార్యక్రమాలపై కూడా నిధుల కోతలుంటాయి. ఐఎస్ఎస్కు సరుకుల్ని, ఇతర సామగ్రిని సరఫరా చేసే ప్రోగ్రాం స్పేస్ ఎక్స్ అందిస్తోంది. ప్రస్తుతం క్రూ డ్రాగన్ ఐఎస్ఎస్తో కనెక్ట్ అయ్యుంది. ఆక్సియోమ్ స్పేస్ పేరుతో మరో స్పేస్ క్రాఫ్ట్ను అంతరిక్షంలోకి పంపింది. 2002లో స్పేస్ ఎక్స్ను స్థాపించారు మస్క్. $15 బిలియన్ కాంట్రాక్ట్లను నాసాతో పెట్టుకున్నారు. ఫాల్కన్ 9 రాకెట్లను డెవలప్ చేశారు. మల్టీపర్పస్ రాకెట్ సిస్టమ్ను డెవలప్ చేస్తున్నారు. చంద్రుడిపైకి నాసా మనుషుల్ని పంపే ప్రాజెక్టులోనూ స్పేస్ ఎక్స్ కీలకంగా వ్యవహరిస్తోంది. ఆర్టెమిస్ 3 మూన్ ప్రోగ్రాంలో భాగంగా అందరికంటే ముందు చంద్రునిపై వ్యోమగాముల్ని పంపే దిశగా ప్రయోగాలు చేస్తోంది. 2027 నాటికి స్టార్షిప్ ద్వారా నాసా వ్యోమగాములు చంద్రునిపై అడుగు పెట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవన్నీ నాసాకు 25 నుంచి 50% బడ్జెట్ను పెంచుతున్నాయి. నాసాకు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీతో కూడా 2 ఒప్పందాలున్నాయి. నాసా పెర్సివరెన్స్ రోవర్ సేకరించిన అంగారక గ్రహ శకలాలను భూమికి తిరిగి తీసుకురావడమనే ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇందులో ఒకటి. అంతేకాదు, మార్స్పై ఇంతకు ముందు జీవం మనుగడ, ఆనవాళ్లు ఉన్నాయా అనేది వెతకడానికి యూరోప్ రోసాలిండ్ ఫ్రాంక్లిన్ రోవర్ను అరుణగ్రహానికి పంపే మిషన్ మరొకటి. ఇది తక్కువ కాలంలో యూరోప్కు చాలా ఎక్కువ కష్టం కలిగించే అవకాశముంది. ఒకవేళ స్పేస్ ఎక్స్ సేవల్ని ఆపేస్తే రష్యాకు చెందిన సోయుజ్ స్పేస్ క్రాఫ్ట్ ఆల్టర్నేటివ్గా పనిచేస్తుందని ట్రంప్ సర్కార్ భావిస్తోంది. బోయింగ్ స్టార్ లైనర్ కూడా ఒక ఆప్షన్గా ఉంది. ఏదేమైనా మస్క్ తన ప్రాజెక్టుల నుంచి తప్పుకున్నా లేదా ట్రంప్ స్పేస్ ఎక్స్తో ఒప్పందాల్ని రద్దు చేసుకున్నా దాదాపు 40 నాసా స్పేస్ మిషన్లు ప్రమాదంలో పడతాయి.